ఉపనిషత్ దర్శిని -23 కఠోపనిషత్తు తర్వాయి భాగం. దుష్ప్రవర్తన నుండి విరమించిన వాళ్ళు, ఇంద్రియ లోలత్వాన్ని నిగ్రహించుకోలేని వాళ్ళు, శాంతి లేని వారు, సమాహిత చిత్తము లేని వారు, అశాంత మానవులు జ్ఞానము ద్వారా అయినా ఈ ఆత్మను పొందలేరు. తమ పుణ్యకర్మ ఫలాన్ని అనుభవిస్తూ పవిత్రమైన హృదయాకాశంలో బుద్ధిలో ప్రవేశించిన వారు ఈ లోకములో ఇద్దరున్నారు. బ్రహ్మవిధులు, వానిని వెలుగునీడలు అంటారు. సత్యకర్మాచరణ కలిగిన వ్యక్తి దేహంలో ఋతాన్నే అనగా ధర్మాన్నే త్రాగుతూ ఆహారంగా చేసుకుని శ్రేష్ఠ స్థానములో, అత్యున్నత స్థానములో వెలుగునీడల్లా ఇద్దరు జీవాత్మ పరమాత్మలు ప్రవేశించారని అంటారు. మనిషికి మనిషికి నీడకు, దీపానికి దీపపు వెలుతురుకు, వస్తువుకు వస్తు గుణానికి మధ్య బాంధవ్యమే జీవాత్మ పరమాత్మకు మధ్య ఉంటుందని బ్రహ్మవాదం. ఇక్కడ జీవాత్మను ఎండతో పోల్చారు. మండిపోయే స్వభావం కలది ఎండ, తపించే వ్యక్తి జీవాత్మ. అతని తపస్సుకు నీడ చల్లదనాన్ని అందిస్తుంది. పరమాత్మ స్మరణ దాని ద్వారా లభించే భగవత్కృపను నీడతో పోల్చడం జరిగింది. ఆత్మయే అనగా జీవాత్మయే రథకుడు, శరీరమే రథం, బుద్ధే సారథి, మనసే కళ్ళెము, ఇంద్రియాలే గుర్రాలు, ఇంద్రియ విషయాలే అవి సాగే మార్గాలు. విజ్ఞానవంతుడైన మనసులో శ్రద్ధతో కూడినవాడై శుద్ధాచార విచారవంతుడైన వ్యక్తి మోక్ష పదవిని పొందుతాడు. అటువంటి వానికి మళ్ళీ జన్మించడం అనేది ఉండదు. ప్రాజ్ఞుడు వాక్కును మనసునందు, మనసును బుద్ధిలోను, బుద్ధిని మహదాత్మయందు, ఈ ఆత్మను శాంతముగా ఆత్మయందు నిమగ్నము చేస్తాడు. ఇంద్రియాల సంయమాన్ని సాధించాలి, ఇంద్రియోపరతిని సాధించాలి, ప్రవృత్తిని మనసులోకి తీసుకుని రావాలి. తర్వాత మనోవ్యాపారాన్ని కూడా ప్రశాంత స్థితిలో తీసుకువచ్చి బుద్ధిని వ్యాప్తి చేసే విధంగా అహంకారాన్ని కూడా ప్రశాంత స్థితిలోకి తెచ్చి ఆత్మావలోకానికి ప్రయత్నించాలి. ప్రథమాధ్యాయము తృతీయవల్లిలో అతి ముఖ్యమైన మంత్రం ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత క్షురస్య ధారా నిశత ధురతయ్య దుర్గం పదస్తత్వయో వదంతి. లేవండి, మేల్కొనండి, శ్రేష్ఠులైన గురువులను ఆశ్రయించండి, ఆత్మసాక్షాత్కారాన్ని పొందండి. ఆ దారి పదునైన కత్తి అంచుపై నడకలా తీక్షణమైనది. దానిని అనుసరించి పోవటం అతి ప్రయాసతో కూడినది. ఈ మార్గం ఎంత కఠినమైనదో చెబుతూ ఈ మార్గంలో గమ్యం చేరడానికి అత్యంత అప్రమత్తత, చాకచక్యం అవసరమని సూచిస్తుంది. యముని శంఖారావం ప్రతి ఒక్కరికి, సాహసులకు, సంశయాత్ములకు, దుర్బలులకు, బలవంతులకు ఆహ్వానం. సాక్షాత్కార సిద్ధికి కావలసిన శక్తి ప్రతి ఒక్కరిలోనూ అంతర్గతమై ఉంది. పరాధీనం కాని సహజ దివ్యత్వం ప్రతి ఒక్కరి సంపద. స్వామి వివేకానందులు ప్రపంచమంతయును మేల్కొలిపి వెన్నుతట్టి కారోన్ముఖులను చేయడానికి ఇచ్చిన సింహగర్జన ఇది. Arise, awake, stop not till the goal is reached అనే సందేశంతో యావత్ ప్రపంచము ఉలిక్కిపడి లేచి ప్రగతి వాటి వైపు పయనం ఆరంభించింది. చూడండి, మన ఉపనిషత్తులు ఎంతటి మహత్తరమైన సందేశ తరంగాలను దేశకాలావధులను దాటి ప్రసరింపజేసి యావత్ మానవాళిని ఉత్తేజపరచగలవు. శబ్దరహితము, స్పర్శరహితము, రూపరహితము, అక్షయము, అలాగే రసరహితము, నిత్యము, గంధరహితము, ఆద్యంతాలు లేనిది, మహత్తుకు అతీతము, నిర్వికారమైన ఆత్మను సాక్షాత్కరించుకున్నవాడు మృత్యుముఖం నుంచి విడుదల పొందుతాడు. అంటే సంసార చక్రము నుండి బయటపడతాడు. సశేషం.